ఫోన్ వచ్చిన 24 గంటల్లో మేము అసైన్ చేయడం జరుగుతుంది పర్సన్స్ని. సర్వీస్ టీమ్ అనేది ఒక O&Mకి సపరేట్ ఉంది మా దగ్గర. సో ఇమ్మీడియట్లీ వచ్చిన 24 అవర్స్లో వాళ్ళకి సర్వీస్ ఇచ్చి రెక్టిఫై చేస్తున్నాము. సో రెక్టిఫై చేసడంతో పాటు మేము మంత్లీ ఏదైతే మేము కమిట్మెంట్ ఇస్తున్నామో ట్వైస్ అంటే దాది ఛార్జబుల్, ఆ O&M అనేది ఛార్జబుల్ చేస్తున్నాము. 1000 రూపీస్ అంటే వాళ్ళకి కూడా పెద్ద ఖర్చు కాదు. ట్వైస్ అంటే 2 సార్లు మనం సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. అందులో O&Mలో మాడ్యూల్స్ క్లీనింగ్ ఉంటుంది, ప్లాంట్ చెకప్ ఉంటుంది, ఎంత జనరేషన్ వస్తుంది, ఎలా ఉంది, ఇవన్నీ ఆ డీటెయిల్స్తో పాటు వాళ్ళకు ఒక రిపోర్ట్ కూడా సబ్మిట్ చేస్తాం. ఓన్లీ సోలార్ ప్రొడక్ట్ పెట్టి మర్చిపోయేది కదండి, వాళ్ళకు సబ్సిడీ వచ్చేంత వరకు వాళ్ళ వెంట ఉండి వాళ్ళ వెనక ఉండి వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు కూడా ఎదురైతే కూడా మేము వాళ్ళకి సాల్వ్ చేస్తున్నాము. సో ఇప్పుడు PM సూర్య గారికి ముందు మాకు సబ్సిడీ వచ్చేది, మేము అఫ్రెంట్గా సబ్సిడీ మేనేజ్ చేసి ఇచ్చేవాళ్ళం. PM సూర్య గారు వచ్చిన తర్వాత ఇప్పుడు అఫ్రెంట్గా DBT, direct beneficial transfer అంటే కస్టమర్ అకౌంట్లోనే అది క్రియేట్ అవుతుంది. మేము సిస్టమ్ పెట్టిన తర్వాత ఆ రిపోర్ట్స్ అన్నీ, ప్రాజెక్ట్ కంప్లీషన్ రిపోర్ట్స్ అన్నీ మేము సబ్మిట్ చేసి వాళ్ళకు సబ్సిడీ వచ్చే వరకు మేము ప్రతిదీ వాళ్ళకు గైడెన్స్గా ఉంటున్నాము, హెల్ప్ చేస్తున్నాం. మా టీం అంతా వాళ్ళతో టచ్లో ఉంటుంది.